ఏ పార్టీకి విరుద్ధంగా ఎప్పుడూ పని చేయలేదు. కక్షపూరిత రాజకీయాలు అసలే చేయట్లేదు. కాకపోతే ఒక మహిళగా, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మహిళలందరూ కూడా కృతజ్ఞతా భావంతో చాలా మంది వచ్చారు ఇక్కడికి గాంధీ భవన్కి ఈరోజు కలవడానికి. దాంతోపాటు కే బీఆర్ఎస్ చేస్తున్న కుట్రపూరిత రాజకీయాలకు కూడా చెక్కు పెడతాం. రాబోయే కాలంలో నిజంగా కూడా వాళ్ళు చేసింది ఏంటి అనేది చెప్పకపోగా మేము చేస్తుంది దానిపైన విమర్శలు ఏదైతే కురిపిస్తున్నారో దానికి మాత్రం చెక్కు పెడతాం ఖచ్చితంగా. మహిళలు మాత్రం రేపు పొద్దున మీకు మాత్రం ఎట్లాంటి ఓటు అనేది వెయ్యరు అని తెలిసింది కాబట్టి ఈరోజు ఆటో యూనియన్ వాళ్ళని లేపడం జరుగుతుంది. నిజంగా చూసినట్టయితే మేము ఎక్కడికి ఎవరికి కూడా అన్యాయం అనేది చేయలేదు. ఎందుకు చేయలేదు అని మేము అంటున్నామంటే, నిజంగా కూడా ఈ చిన్న చిన్న వీధుల్లో కానీ చిన్న చిన్న కాలనీస్లో కానీ ఎక్కడెక్కడ తిరగాలో ఎక్కడెక్కడ వెళ్ళాలో అక్కడికి వెళ్లాల్సిన బస్సులు కావు, ఆటోలు. అది వాళ్ళు తెలుసుకోకుండా ఈరోజు కేటీఆర్ మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఇది వైఫల్యం చెందుతుంది, ఈ పథకం ఉండదు, లేకపోతే రాజాసింగ్ గారు మాట్లాడుతున్నట్టు ఆరు నెలలే ఉంటది అని జ్యోతిష్యం చెప్తున్నారు. బీజేపీ వాళ్ళకే కానీ బీఆర్ఎస్ వాళ్ళకే కానీ ఏ రోజన్నా ప్రజల లబ్ధి అనేది చేకూర్చారా అని అడుగుతున్నాను. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉండి ఈరోజు నిజంగా కూడా మేము సిక్స్ గ్యారంటీస్ అమల్లోకి తెచ్చినప్పటి నుంచి మా మీద కామెంట్స్ చేయడం తప్పిస్తే నిజంగా కూడా ఇది చాలా హర్షణీయం, చాలా మంచి పథకం, మహిళలకి అభివృద్ధి చేసే పథకం. నిజంగా వాళ్ళ సంక్షేమం కోరుతున్న ఈ పథకాన్ని ముందుకు తీసుకున్నందుకు హర్షించకపోగా వాళ్ళు వేరియస్ విధాలుగా మాట్లాడి యూనియన్స్ ని రెచ్చగొడుతున్నారు చూడండి, ఆటో యూనియన్స్ ని. నేను అది ఖండిస్తున్నాను.